అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Prime10 News. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే కర్నూలు జిల్లాలో ఇంకో ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం కోడుమూరు. ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ప్రధానంగా ఎస్సీ రిజర్వ్డ్ అని చెప్పుకోవచ్చు ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగరవేయబోతుంది? టీడీపీ పార్టీనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా, లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీనా? అసలు ఈ నియోజకవర్గంలో ఏం జరగబోతుంది? ఒక్కసారి ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ ఈ నియోజకవర్గం గురించి ఒక స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఆధారంగా ఈ నియోజకవర్గం ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో మీరు ఒక్కసారి మనము పరిశీలించి కాసి ఆ నియోజకవర్గ పరిస్థితులని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. కోడుమూరు నియోజకవర్గంలో ప్రధానంగా అర్బన్ ఓట్ల కంటే రూరల్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. రూరల్ ఓట్లు 85% ఓట్ ప్రజలుంటే, అలాగే అర్బన్ ఓట్లు 15% ఓట్లు ఉండడం జరిగింది. ఇక్కడ 275 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి ఈ కాన్స్టిట్యున్సీలో. అలాగే ఇక్కడ వాల్మీకి, మిగతా సామాజిక వర్గం, బీసీలు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు. సరే, ఈ నియోజకవర్గంలో ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలయన్స్ లో భాగంగా ఇక్కడ టీడీపీ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆదిమూలపు సతీష్, టీడీపీ పార్టీ అభ్యర్థి వచ్చేసి బొగ్గుల దస్తగిరి. ఈ నియోజకవర్గంలో వీళ్ళిద్దరిలోన ఎవరు గెలవబోతున్నారు? ఈ నియోజకవర్గంలోన ఏ పార్టీ జెండా ఎగరవేయబోతుంది? అలాగే సర్వే స్టాటిస్టిక్స్ ఒక్కసారి గమనించుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో హిందూ, క్రిస్టియన్, ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో హిందూస్ అలాగే క్రిస్టియన్ కూడా ఎక్కువగా ఉన్న పరిస్థితి అయితే ఈ నియోజకవర్గంలో కనిపిస్తుంది. ఒక్కసారి స్టాటిస్టిక్స్ గమనించినట్లయితే ఈ నియోజకవర్గంలోన ఏ ఏ పార్టీకి ఎంత శాతం పోలైందంటే టీడీపీ పార్టీకి 44% హిందూస్, వైఎస్ఆర్సీపీ పార్టీకి 49%, 0.7% అదర్స్కి పోలయ్యని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే క్రిస్టియన్స్ చూసుకున్నట్లయితే 37% టీడీపీకి, 60% వైఎస్ఆర్సీపీకి, 0.3% అదర్స్కి. అలాగే ముస్లిం ఓట్లు చూసుకున్నట్లయితే 51% టీడీపీకి, 46% వైఎస్ఆర్సీపీకి, 0.3% అదర్స్కి పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే జెండర్ బేస్ చూసుకున్నట్లయితే మేలు ఫీమేలు 100% ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నారనుకుంటే అందులోన మేల్ వచ్చేసి 51%, ఫీమేల్ వచ్చేసి 49% ఉన్నారు. ఇక్కడ వాళ్ళ ఓట్లు ఏ ఏ పార్టీకి బదిలీ అవుతాయని మనం స్పష్టంగా గమనించినట్లయితే 45% టీడీపీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 50%, 0.5% అదర్స్కి మేల్ ఓట్లు అనేవి పోలయ్యాయి. అలాగే ఫీమేల్ ఓట్ల దృష్ట్యా చూసుకున్నట్లయితే 42% టీడీపీకి, 54% వైఎస్ఆర్సీపీకి, 0.4% అదర్స్కి పోలే మనకు స్పష్టంగా గమనించవచ్చు. అలాగే ఏజ్ల వారీగా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన 30 age, 30 to 50, 50 to above ఆ ఏజ్ల వారీగా చూసుకున్నట్లయితే ఏ ఏ పార్టీకి ఎంత పోలయ్యని మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. ఒకసారి చూసుకున్నట్లయితే 52% టీడీపీ పార్టీకి 30 బిలో ఉన్న ఏజ్ వాళ్ళు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి 46, 0.4% వచ్చేసి అదర్స్కి. 30 to 50 age గల వాళ్ళు 45% టీడీపీకి, 50% వైఎస్ఆర్సీపీకి, 0.5% అదర్స్కి. అలాగే 50 అంతకంటే అబౌవ్ 60 కావచ్చు, మేబీ ఇంకా ఎక్కువే కావచ్చు, వాళ్ళ ఓట్లు కూడా ఎంత శాతం పోలైంది ఏ ఏ పార్టీకి అని మనం ఒకసారి గమనించుకున్నట్లయితే 43% టీడీపీ పార్టీకి, 54% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.7% అదర్స్ కని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో ప్రధానంగా agriculture, business, government employees, unemployment వీళ్ళున్నారు. వీళ్ళ ఓట్లు ఏ ఏ పార్టీకి ఎంత శాతం పోలైందని మనం ఒక్కసారి గమనిద్దాము. అగ్రికల్చర్ చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి 45%, వైఎస్ఆర్సీపీ పార్టీకి 51%, 0.4% అదర్స్ కని మనం చెప్పుకోవచ్చు. అలాగే బిజినెస్ చూసుకున్నట్లయితే 62% టీడీపీకి, 34% వైఎస్ఆర్సీపీకి, 0.4% అదర్స్ కని చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ దృష్ట్యా చూసుకున్నట్లయితే 76% టీడీపీకి, అలాగే 23% వైఎస్ఆర్సీపీకి, 0.1% అదర్స్ కని చెప్పుకోవచ్చు. అలాగే ఎంప్లాయ్మెంట్ తీసుకున్నట్లయితే 58% టీడీపీకి, 48% వైఎస్ఆర్సీపీకి, 0.4% అదర్స్ కని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఒక అబ్జర్వేషన్ అనేది ఉంది. ఈ నియోజకవర్గంలో స్పష్టంగా ఎవరు గెలుస్తారని ఈ సర్వే సంస్థ ఒక అబ్జర్వేషన్ అయితే ఇచ్చింది. చూద్దాము అబ్జర్వేషన్ ఏం చెప్తుంది. అబ్జర్వేషన్ అనేది మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. 989 నుండి కోడుమూరులో టీడీపీ ఎప్పుడూ గెలుపొందలేదు. ప్రధానంగా కోడుమూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీలోన ఈ నియోజకవర్గంలోన అప్పటి నుంచి ఇప్పటి వరకు టీడీపీ పార్టీ అనేది గెలుపొందలేదని ఈ సర్వే సంస్థ స్పష్టం చేస్తుంది. కానీ దానికి 30% అంకిత భావంతో కూడిన క్యాడర్ ఉంది. ఇది ఐఎన్సి లేదా వైఎస్ఆర్సిపి చేత తాకబడలేదు. అంటే దానికి ఒక పర్టికులర్ 30% క్యాడర్ అయితే ఆ కాన్స్టిట్యున్సీలోన ఉంది టీడీపీ పార్టీ కానీ వీళ్ళు స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఆదిమూలపు సతీష్ ఉన్నాడో, ఆదిమూలపు సతీష్ అనే వ్యక్తి ఆదిమూలపు సురేష్ వాళ్ళ తమ్ముడే. ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆయనకు ఈ కోడుమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా కేటాయించింది. సరే, ముస్లిం మసీదులకు చెందిన భూములు సహా భూ కబ్జా ఆరోపణలో ఆదిమూలపు సతీష్ చాలా బ్యాడ్ ఇమేజ్ ఉంది. అంటే ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉన్నాడో ఆయన పైన ఇలాంటి ల్యాండ్ పూలింగ్, ల్యాండ్ కబ్జాలు ఎక్కువగా జరిగాయని ఆయన మీద ప్రధానంగా ఆరోపణలు అనేటివి ఉన్నాయి. జేఎస్పీ కూడా గణనీయమైన బలాన్ని కలిగి ఉంది మరియు కనీసం 0.8% ఓట్ బ్యాంకు కవర్ చేయగలదు. అంతర్లీనంగా టీడీపీ వేవ్ మరియు వైఎస్ఆర్సీపీ వ్యతిరేక సెంటిమెంటు, వైఎస్ఆర్సీపీ పోటీదారులపై ప్రతికూల ఇమేజ్ టీడీపీ విజయానికి దారితీసే అవకాశం ఉంది. ఇక్కడ కాస్తో కూస్తా జనసేన పార్టీకి మంచి పట్టుంది. అలాగే కూటమితోన ఈ నియోజకవర్గంలోన మరి టీడీపీ పార్టీ అనేది గెలుపొందే అవకాశాలు ఉన్నాయని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేస్తూ వస్తుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన గతంలో ఉన్న వైఎస్సిపి ఎమ్మెల్యే కంటే ప్రస్తుతం ఎవరైతే అభ్యర్థిగా ఇచ్చారో అభ్యర్థి ఈ ఎన్నికల్లో పోటీ చేశారో ఆదిమూలపు సతీష్ పైన అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేసింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన బొగ్గుల దస్తగిరి ఎంత మెజార్టీతో గెలుస్తాడు, ఇక్కడ టీడీపీ పార్టీకి ఎంత మెజార్టీ వస్తుంది అనేది ఒకసారి గమనిద్దాము. ఈ సర్వే సంస్థ ఏం చెప్తుందో అనేది. 10,000 నుంచి 12,000 ఓట్ల మెజార్టీతో ఈ నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ గెలుస్తుందని ఈ సర్వే సంస్థ అనేది స్పష్టం చేస్తుంది.